Welcome to startvtelugu. ఏ తెలుగుదేశం కార్యకర్తను నేను జాయిన్ చేసుకోలేదని తాడేపల్లిగూడెం నియోజకవర్గం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. తాడేపల్లిగూడెం నియోజకవర్గం పెంటపాడు గ్రామంలో వైఎస్ఆర్ పార్టీకి చెందిన సుమారు నూట యాభై మంది కార్యకర్తలు బొలిశెట్టి శ్రీనివాస్ ఆధ్వర్యంలో జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. వారికి ఎమ్మెల్యే బొలిశెట్టి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. తిరుమలశెట్టి రమణ ఆధ్వర్యంలో ఈ చేరికలు జరిగాయి. ఈ సందర్భంగా గజమాల వేసి సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏ తెలుగుదేశం నాయకుడిని నేను పార్టీలోకి జాయిన్ చేసుకోలేదన్నారు. వారు నాతో తిరుగుతారు అంతే అని, ఇది కూటమి ప్రభుత్వమని తెలిపారు. నన్ను నమ్మి నా వెంట వచ్చిన ప్రతి ఒక్కరి బాధ్యత నేను తీసుకుంటానని తెలిపారు. ఐదు సంవత్సరాల్లో నియోజకవర్గాన్ని అన్ని రకాల అభివృద్ధి చేసి తీరుతానన్నారు. మంచి నాయకత్వాన్ని బలపరిచి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందామన్నారు.
తాడేపల్లి కాన్స్టిట్యున్సీలో చాలామంది పెద్దలు పోటీ చేసినప్పుడు కూడా అందరికంటే ఎక్కువ మెజారిటీ ఇచ్చారంటే మీ అందరి మనసులో, మీ అందరి గుండెల్లో నేను ఉన్నాను కాబట్టి నన్ను ఎన్నుకున్నారు. చాలామంది అన్ని పార్టీల్లో ఉండొచ్చు, జనసేనలో ఉండొచ్చు, తెలుగుదేశంలో ఉండొచ్చు, బీజేపీలో ఉండొచ్చు, వైసీపీలో ఉండొచ్చు. ఈ రాజకీయ పార్టీలు అనేది ఎవరు నచ్చినట్టుగా వాళ్ళు చేసుకోవచ్చు, తప్పులేదు. ఇవాళ చాలామంది తెలుగుదేశం వాళ్ళు జాయిన్ చేసుకుంటున్నారు. తెలుగుదేశం నా మీద కంప్లైంట్ చేశారు. నేను ఏ తెలుగుదేశం వ్యక్తిని నేను ఎప్పుడు జాయిన్ చేసుకోను. తెలుగుదేశం వాళ్ళు నాతో తిరుగుతారు అంతే. తెలుగుదేశం వాళ్ళతో నేను ఉంటాను, నాతో వాళ్ళు ఉంటారు. కూటమి ప్రభుత్వం ఇది. తెలుగుదేశం సభ్యత్వం ఉన్నవాడు నేను ఎవరిని కూడా తీసుకోలేదు. రోజు మిమ్మల్ని అందరినీ తీసుకురావడం కోసం వాళ్ళు మళ్ళీ మా మీతో రా వచ్చి ఉండొచ్చు. అంతేగాని తప్పుగా ఒక కులంలో ఉన్న వాళ్ళందరూ ఒక పార్టీలో ఉంటారు, ఓ పేటలో ఉన్న వాళ్ళంతా ఒక ఒక రకంగా ఉంటారు, ఒక తల్లి పుట్టిన పిల్లలంతా ఒక రకంగా ఉంటారు. అంతేగాని ఒక పేటలో ఉన్నారు కాబట్టి ఇది మా పార్టీకి అని నేను కూడా అనకూడదు. ఇక్కడ కూడా అన్ని పార్టీలో ఉండొచ్చు, వైసీపీ వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే తెలుగుదేశం వాళ్ళు ఉండొచ్చు. అంత మాత్రం వాళ్ళు ఎవరు నాకు శత్రువులు కాదు. ఈ ఐదు సంవత్సరాల్లో ఈ పెంటపాడు విలేజ్నే కాదు, తాడేపల్లి కాన్స్టిట్యున్సీలో ఏ పని లేకుండా చేసి వెళ్ళే బాధ్యత మీద నేను తిరుగుతున్నాను. మీ అందరి సహకారాన్ని అందిస్తా ఉన్నాను. కలిసి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసేందుకే నేను కృషి చేస్తాను తప్పకుండా. అందరి కలయికని, మీ అందరి చేరికని మంచి కోసం వాడతాను తప్ప నా స్వార్థం కోసం నేను వాడుకోను. అలాగే మీరు ఈరోజు మా కుటుంబంలోకి వచ్చారు. నాకు నా ఇంట్లో నా అక్క చెల్లెళ్ళు, నాకు అన్నదమ్ములు లేరు, నా చెల్లెళ్ళు ఉన్నారు. అలాగే మీరు నా అందరూ నా అన్నదమ్ములే. మీ అందరికీ ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఈరోజు నన్ను నమ్మి మా కుటుంబంలోకి వస్తే మరింత బాధ్యతగా మీ పట్ల వ్యవహరిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు మన కుటుంబంలో జాయిన్ జాయిన్ చేయని ప్రతి వ్యక్తి కూడా బాధ్యత తీసుకుని రమణని మీ నాయకత్వంగా పెట్టుకున్నారు. ఖచ్చితంగా మీరు మీ అంతట మీరుగా మీ యొక్క ఇబ్బందులు తెలియజేసే అవకాశం మీకు ఉంది. నన్ను నమ్మి నా కుటుంబ సభ్యులు వచ్చిన ప్రతి ఒక్కరి బాధ్యత మాత్రం ఏ ఆడపడుస్తుందని నేను తీసుకుంటాను. మీ కష్టాల్లో ఉంటానని మళ్ళీ చెప్తున్నా. వాళ్ళు గెలవక ముందు చెప్తారు రాజకీయ నాయకులు, నేను గెలిస్తే చెప్తున్నాను మీకు, మీకు కాదు అందరికీ. నేను ఏ మీటింగ్కి వెళ్ళినా చెప్తాను, అక్కడే ఉంటాను, వాళ్ళ కష్టాల్లో ఉన్నాను. ఈరోజు మీకు ఏ కష్టం వచ్చినా మీరు నా ఇంటికి వస్తే.
తాడేపల్లి కాన్స్టిట్యున్సీలో చాలామంది పెద్దలు పోటీ చేసినప్పుడు కూడా అందరికంటే ఎక్కువ మెజార్టీ ఇచ్చారంటే మీ అందరి మనసులో, మీ అందరి గుండెల్లో నేను ఉన్నాను కాబట్టి నన్ను ఎన్నుకున్నారు. చాలామంది అన్ని పార్టీల్లో ఉండొచ్చు, జనసేనలో ఉండొచ్చు, తెలుగుదేశంలో ఉండొచ్చు, బీజేపీలో ఉండొచ్చు, వైసీపీలో ఉండొచ్చు. ఈ రాజకీయ పార్టీలు అనేది ఎవరు నచ్చినట్టుగా వాళ్ళు చేసుకోవచ్చు, తప్పులేదు. ఇవాళ చాలామంది తెలుగుదేశం వాళ్ళు జాయిన్ చేసుకుంటున్నారు. తెలుగుదేశం నా మీద కంప్లైంట్ చేశారు. నేను ఏ తెలుగుదేశం వ్యక్తిని నేను ఎప్పుడు జాయిన్ చేసుకోను. తెలుగుదేశం వాళ్ళు నాతో తిరుగుతారు అంతే. తెలుగుదేశం వాళ్ళతో నేను ఉంటాను, నాతో వాళ్ళు ఉంటారు. కూటమి ప్రభుత్వం ఇది. తెలుగుదేశం సభ్యత్వం ఉన్నవాళ్ళు నేను ఎవరిని కూడా తీసుకోలేదు. రోజు మిమ్మల్ని అందరినీ తీసుకురావడం కోసం వాళ్ళు మళ్ళీ మా మీతో రా వచ్చి ఉండొచ్చు. అంతేగాని తప్పుగా ఒక కులంలో ఉన్న వాళ్ళందరూ ఒక పార్టీలో ఉంటారు, ఓ పేటలో ఉన్న వాళ్ళంతా ఒక ఒక రకంగా ఉంటారు, ఒక తల్లి పుట్టిన పిల్లలంతా ఒక రకంగా ఉంటారు. అంతేగాని ఓ పేటలో ఉన్నారు కాబట్టి ఇది మా పార్టీకి అని నేను కూడా అనకూడదు. ఇక్కడ కూడా అన్ని పార్టీలో ఉండొచ్చు, వైసీపీ వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే తెలుగుదేశం వాళ్ళు ఉండొచ్చు. అంత మాత్రం వాళ్ళు ఎవరు నాకు శత్రువులు కాదు. ఈ ఐదు సంవత్సరాల్లో ఈ పెంటపాడు విలేజ్నే కాదు, తాడేపల్లి కాన్స్టిట్యున్సీలో ఏ పని లేకుండా చేసి వెళ్ళే బాధ్యత మీద నేను తిరుగుతున్నాను. మీ అందరి సహకారాన్ని అందిస్తా ఉన్నాను. కలిసి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసేందుకే నేను కృషి చేస్తాను తప్పకుండా. అందరి కలయికని, మీ అందరి చేరికని మంచి కోసం వాడతాను తప్ప నా స్వార్థం కోసం నేను వాడుకోను. అలాగే మీరు ఈరోజు మా కుటుంబంలోకి వచ్చారు. నాకు నా ఇంట్లో నా అక్క చెల్లెళ్ళు, నాకు అన్నదమ్ములు లేరు, నా చెల్లెళ్ళు ఉన్నారు. అలాగే మీరు నా అందరూ నా అన్నదమ్ములే. మీ అందరికీ ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఈరోజు నన్ను నమ్మి మా కుటుంబంలోకి వస్తే మరింత బాధ్యతగా మీ పట్ల వ్యవహరిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు మన కుటుంబంలో జాయిన్ జాయిన్ చేయని ప్రతి వ్యక్తి కూడా బాధ్యత తీసుకుని రమణని మీ నాయకత్వంగా పెట్టుకున్నారు. ఖచ్చితంగా మీరు మీ అంతట మీరుగా మీ యొక్క ఇబ్బందులు తెలియజేసే అవకాశం మీకు ఉంది. నన్ను నమ్మి నా కుటుంబ సభ్యులు వచ్చిన ప్రతి ఒక్కరి బాధ్యత మాత్రం ఏ ఆడపడుస్తుందని నేను తీసుకుంటాను. మీ కష్టాల్లో ఉంటానని మళ్ళీ చెప్తున్నా. వాళ్ళు గెలవక ముందు చెప్తారు రాజకీయ నాయకులు, నేను గెలిస్తే చెప్తున్నాను మీకు, మీకు కాదు అందరికీ. నేను ఏ మీటింగ్కి వెళ్ళినా చెప్తాను, అక్కడే ఉంటాను, వాళ్ళ కష్టాల్లో ఉన్నాను. ఈరోజు మీకు ఏ కష్టం వచ్చినా మీరు నా ఇంటికి వస్తే.